నువ్వు ఎవరు అనే ప్రశ్నకు మనం చెప్పేదేమైనా ఉండొచ్చు, కానీ కులమతాలకు అతీతంగా మనందరిది ఒకటే వంశం, మానవ వంశం. ఈరోజు మన పూర్వీకుల కథ గురించి తెలుసుకుందాం. బ్రహ్మ యొక్క అంగుష్టం నుండి, అంటే కుడి చేతి బొటనవేలు నుండి దక్షుడు పుట్టాడు. అతని వలన ప్రజలు ఉద్భవించారు. దక్షుడికి వీరని ద్వారా 1000 మంది కుమారులు పుట్టారు. వీరికి నారదుడు మోక్ష జ్ఞానం చేయడం వల్ల వారు విరక్తులయ్యారు. తర్వాత దక్షునికి 50 మంది కుమార్తెలు కలిగారు. అందులో 13 మంది కశ్యపునికి ఇచ్చాడు. కశ్యపుని భార్య అదితి. అదితి వలన ఇంద్రుడు, వివస్వాన్ మొదలైన దేవతలు పుట్టారు. వివస్వాన్ అంటే సూర్యుడు. సూర్యుడి కొడుకే మనువు. ఇతడి వల్ల మానవ జాతి మొదలైంది. మనువుకు 10 మంది ముఖ్యమైన కొడుకులు. వీరిలో ఇల వలన పురూరవుడు జన్మించాడు. ఊర్వశితో కలిసి ఆయువు, ధీమంతుడు, శతాయువు మొదలైన 6 మంది కుమారులను కలిగాడు. ఆయువు కొడుకు నహుషుడు. గొప్ప ధర్మశీలి అయిన ఇతడు తపస్సు వలన ఇంద్ర పదవిని పొందాడు. కానీ అహంకారంతో ఋషులతో పల్లకి మోయించి శాపాన్ని పొందాడు. నహుషునికి 6 మంది కుమారులు. వీరి నుండి యయాతి రాజయ్యాడు. యయాతి భార్యలు దేవయాని, శర్మిష్ట. వీరితో కలిసి యదు, పూరువు, తుర్వసు, ద్రుహ్యు, అనువు అనే 5 వంశాలకి పునాది వేశాడు. పూర్వ వంశం నుండి పలు తరాల తర్వాత దుష్యంతుడు మరియు శకుంతలకు పుట్టినవాడే భరతుడు. భరతుడు పుట్టిన దేశంగా, పాలించిన దేశంగా మన దేశానికి భారతదేశం అనే పేరు వచ్చింది. ఇది కేవలం కథ కాదు, మన మూలం. ఈ వంశమే భారతదేశాన్ని భారతంగా మార్చింది. ఓసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, నేను ఎవరిని అని. ఈ కథే మీకు సమాధానం చెప్తుంది.